ఈ ఉదయకాలపు ఆరాధన ప్రారంభించుకుందాము. ప్రభు నామ స్తుతింపబడలాగున మనమందరం నిలవబడి ఆంధ్ర క్రైస్తవ కీర్తనల నుండి నూట ముప్పై ఐదవ కీర్తన రండి సువార్త సునాదముతో అనే కీర్తనతో ఆరాధన ప్రారంభించుకుందాం.
రండి సువార్త సునాదముతో, రంజలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే మానవ జాతి వికాసం, యేసే మానవ నీతి విలాసం, యేసే పతిత పావన నామం, వాసుర క్రైస్తవ శుభనామం. రండి సువార్త సునాదముతో, రంజలు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే దేవుని ప్రేమ స్వరూపం, యేసే సర్వేశ్వర ప్రతిరూపం, యేసే ప్రజాపతి పరమేశం, ఆశ్రిత జనముల సుఖవాసం. రండి సువార్త సునాదముతో, రంజిల్లు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే సిలువను మోసిన దైవం, యేసే ఆత్మల శాశ్వత జీవం, యేసే క్షమాపణ అధికారం, దాసుల ప్రార్థన సహకారం. రండి సువార్త సునాదముతో, రంజిల్లు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే సంఘము యౌవన కాంతి, యేసే హృదయములో ఘన శాంతి, యేసే కుటుంబ జీవన జ్యోతి, పసిపాపల దీవెన మోతి. రండి సువార్త సునాదముతో, రంజిల్లు సిలువ నినాదముతో, తంబుర సితార నాదముతో, ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. యేసే జీవన ముక్తికి మార్గం, యేసే భక్తుల నూతన స్వర్గం, యేసే ప్రపంచ శాంతికి సూత్రం, వాసిగా నమ్మిన జన స్తోత్రం. రండి సువార్త సునాదముతో, రంజిల్లు సిలువ
నాదముతో తాంబూర సితార నాదముతో ప్రభు యేసు దయానిధి సన్నిధికి, ప్రభు యేసు దయానిధి సన్నిధికి. ఆరాధన పుస్తకంలో రెండవ పేజీలో ఉన్నటువంటి పరిశుద్ధ యూకరిస్టు ప్రభు భోజనపు ఆరాధన అనుసరించదము, ప్రార్థించదము. సర్వశక్తిగల దేవ, హృదయములన్నీ నీకు బట్టబయలై కోరికలన్నీ తెలిసి ఉన్నవి. ఏ రహస్యములను నీకు దాగి ఉండవు. మేము నిన్ను సంపూర్ణముగా ప్రేమించి నీ పరిశుద్ధ నామమునక్తముగా మహింపరచినట్లు నీ పరిశుద్ధాత్మావేశము చేత మా హృదయముల తలంపులను పవిత్రపరచుమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. సర్వోన్నత మన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక. ఓ ప్రభువైన దేవా, పరలోకపు రాజా, సర్వశక్తిగల తండ్రి అయిన దేవా, నిన్ను స్తుతించున్నాము, నిన్ను కొనియాడుచున్నాము, నిన్ను ఆరాధించుచున్నాము, నిన్ను మహిమపరుచున్నాము. నీ మహిమాతిశయమును గురించి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాము. అద్వితీయ కుమారుడవగు యేసుక్రీస్తు, ఓ ప్రభువైన దేవా, తండ్రి యొక్క కుమారుడా, లోక పాపను మోసుకుని పో దేవుని గొర్రె పిల్ల, లోక పాపను మోసుకుని పోవాడా, గమన దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉండేవాడా, మమ్మల్ని కనికరించుము. నీవే పరిశుద్ధుడవు, నీవే ప్రభుడవు. ఓ యేసు క్రీస్తు, నీవే పరిశుద్ధాత్మతో తండ్రిని దేవుని మహిమయందు సర్వోన్నతుడవై ఉన్నావు. ఆమేన్. మన ప్రభు ఎత్తి చెప్పిన ధర్మశాస్త్రము ప్రవక్తల సంగ్రహము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పినదేమనగా, ఇశ్రాయేలు వినుము, మన దేవుడగు ప్రభు అద్వితీయుడగు ప్రభు, నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ బలముతోనూ నీ పూర్ణ మనసుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలెను. ఇది మొదటి ఆజ్ఞ. నిన్ను నేరి పొరుగువానిని ప్రేమింపవలెను రెండవ ఆజ్ఞయు దాని వంటిదే. వీటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మరి ఏదీ లేదు. ఈ రెండు ఆజ్ఞలు ధర్మశాస్త్రం అంతటికిని ప్రవక్తలకును ఆధారమై ఉన్నవి.
గైకొనుటకు మా హృదయములను ప్రేరేపించుము.
ప్రియులారా, దేవుని మిక్కిలి పరిశుద్ధ వాక్యము వినుటకును ప్రభు యొక్క శరీర రక్తములను పుచ్చుకొనుటకును మనము కూడి వచ్చి ఉన్నాము. కాబట్టి మోకాళ్ళుని మౌనంగా మనలను మనము పరీక్షించుకుని పశ్చాత్తాపముతోనూ విశ్వాసముతోనూ ఆయనను సమీపించున్నట్లు దేవుని కృపను వెతకుదము. మన పాపముల నిమిత్తము వాస్తవముగాను పట్టుదలతోనూ పశ్చాత్తాపపడి మన పొరుగువారి ఎడల ప్రేమయు స్నేహమును కలిగి ఉండి ఇకను దేవుని ఆజ్ఞలను అనుసరించి ఆయన పరిశుద్ధ మార్గములందు నడుచుకొనుచు కొత్త నడవడి గలవారగుటకు నిశ్చయించుకొనుచున్న మనము మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా ఆయనతో మరలా సమాధానపరచబడవలనని సర్వశక్తి గల దేవుని ఎదుట మన పాపములను దీన మనస్సుతో ఒప్పుకొందుము. అందరము కలిసి చెప్పుదాము. పరలోకపు తండ్రి, నీకును మా పొరుగు వారికి విరోధముగా పాపము చేసితిమని ఒప్పుకొనుచు ఉన్నాము. వెలుగులో గాక చీకటిలో నడిచితిమి. క్రీస్తు నామమును పలికియు దుష్టత్వము నుండి తొలగుకుంటిమి. మమ్మను కనికరించుమని నిన్ను బ్రతిమాలుకొనుచు ఉన్నాము.
కనికరించు.
యేసు క్రీస్తు నిమిత్తము మా పాపములన్నిటినీ క్షమింపుము. నీ పరిశుద్ధాత్మ చేత మమ్మను శుద్ధీకరించుము. మా మనస్సాక్షిని జీవింపచేయుము. నీ పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునట్లు మేము ఇతరులను హృదయపూర్వకముగా క్షమించి ఎప్పటి నుండి కొత్త నడవడి గలవారు నిన్ను సేవించుటకు శక్తిని అనుగ్రహించుము.
ఇప్పటి నిన్ను అనుగ్రహించు.
ఆమేన్. యేసు క్రీస్తు ద్వారా తన యొద్దకు నిజముగా మళ్ళు వారందరికీ దేవుడు అనుగ్రహించు కృపావాక్యమును వినుడి. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేతును. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. పాపములను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. ఆయనే మన పాపములకు శాంతికరమై ఉన్నాడు.
మన పరలోకపు తండ్రైన సర్వశక్తిగల దేవుడు తమ సహోదరులను క్షమించి మనస్ఫూర్తిన పశ్చాత్తాపముతోనూ నిజమైన విశ్వాసముతోనూ తన వైపున కుమారులు వారందరికీ పాపములను క్షమింతునని తన గొప్ప కనికరం వల్ల మాట ఇచ్చి ఉన్నాడు. ఆయన మన ప్రభువైన యేసుక్రీస్తు నిమిత్తము మనలను కనికరించి మన పాపములన్నింటినీ క్షమించి వాటి నుండి మనల్ని విడుదల చేసి సమస్త సద్గుణములయందు మనలను స్థిరపరిచి బలపరిచి నిత్య జీవమునకు తీసుకుని వెళ్ళునుగాక. ఆమెన్. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు మీకు తోడునుగాక. ప్రార్థించుదము.
కొరకైన సంగ్రహ ప్రార్థన. సర్వశక్తిగల దేవ, నీ ప్రజలకు దైవ కార్యార్థ సేవ బాధ్యతను అప్పగించినందుకు కృతజ్ఞత స్తుతులను చెల్లించుచు ఉన్నాము. నీవిచ్చిన ఆజ్ఞకు శ్రద్ధగా విధేయత చూపుటకును మరియు అందరినీ హత్తుకుని నీ దైవ కార్యార్థ సేవలో సృజనాత్మకంగా పాల్గొనున్నట్లు మాకు సహాయము చేయము. నీ సువార్త ప్రకటించుటకును, వ్యాధులను స్వస్థపరచుటకును, బలహీనులను బలపరచుటకును మరియు బంధింపబడిన వారిని విడిపించుటకును నీ ఆత్మ ద్వారా మమ్మను బలపరచుమని నీతోనూ పరిశుద్ధాత్మతోనూ ఇప్పుడును ఎల్లప్పుడును జీవించుచు ఏలుచుండెడి నీ కుమారుడైన యేసు క్రీస్తు ద్వారా వేడుకొనుచు ఉన్నాము.
ఆమేన్.
ఆమేన్.
దయచేసి దయచేసి కూర్చోనండి. ఈ పరిశుద్ధ దినం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగములు చదువబడును. మొదటి పాఠ్య భాగము పాత నిబంధన గ్రంథము నుండి చదవబడును.
నేటి దినమునకై ఏర్పాటు చేయబడిన మొదటి పాఠము రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఒకటి నుండి పద్దెనిమిది వచనముల వరకు రాయబడిన దేవుని వాక్యము విందము. రాజులు మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము మొదటి నుండి ప్రారంభం. అంతటా గిలాదు కాపరస్తుల సంబంధియును తిష్బీయుడునైన ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను.
పిమ్మట యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై, నీవు ఇచ్చటి నుండి తూర్పు వైపునకు పోయి యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర దాగియుండుము. ఆ వాగు నీరు నీవు త్రాగుదువు. అచ్చటికి నీకు ఆహారము తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానునకు ఎదురుగానున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమ అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకుని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. కొంతకాలమైన తరువాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. అంతటా యెహోవా వాక్కు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతు అను ఊరికి పోయి అచ్చట ఉండుము. నిన్ను పోషించుటకు అచ్చటనున్న ఒక విధవరాలికి నేను సెలవిచ్చి తిని. అందుకతడు లేచి సారెపతునకు పోయి పట్టణపు గవని యొద్దకు రాగా ఒక విధవరాలు అచ్చట కట్టెలు ఏరుచుండుట చూచి ఆమెను పిలిచి, త్రాగుటకై పాత్రతో కొంచెం నీళ్లు నాకు తీసుకుని రమ్మని వేడుకొనెను. ఆమె నీళ్లు తేబోచుండగా అతడు ఆమెను మరలా పిలిచి, నాకొక రొట్టె ముక్కను నీ చేతిలో తీసుకుని రమ్మని చెప్పెను. అందుకామె, నీ దేవుడైన యెహోవా జీవంతోడు తొట్టిలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెము నూనెయు నా యొద్దనున్నవే గాని అప్పమొకటైనా లేదు. మేము చావకు ముందు నేను ఇంటికి పోయి వాటిని నాకును నా బిడ్డకును సిద్ధము చేసి కొనవలనని కొన్ని పుల్లలు ఏరుటకై వచ్చి తిననెను. అప్పుడు ఏలియా ఆమెతో ఇట్లనెను, భయపడవద్దు, పోయి నీవు చెప్పినట్లు చేయుము. అయితే అందులో నాకొక చిన్న అప్పము మొదట చేసి నా యొద్దకు తీసుకుని రమ్ము. తరువాత నీకును నీ బిడ్డకును అప్పములు చేసుకొనుము. భూమి మీద యెహోవా వర్షము కురిపించు వరకు ఆ తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చియున్నాడు అనెను. అంతటా ఆమె వెళ్ళి ఏలియా చెప్పిన మాట చొప్పున చేయగా అతడును ఆమెయు ఆమె ఇంటివారును అనేక దినములు భోజనము చేయుచు వచ్చిరి. యెహోవా ఏలియా ద్వారా సెలవిచ్చిన ప్రకారము తొట్టిలో ఉన్న పిండి తక్కువ కాలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఈ మట్టుకు మొదటి పాఠం సరి.
రెండవ పాఠ్య భాగము పత్రిక పాఠం చదువుబడి.
ఈ దినమునకే ఏర్పాటు చేయబడిన రెండవ పాఠము అపోస్తుడైన పౌలు గారు గలతీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పదవ వచనం వరకు. అపోస్తుడైన పౌలు గారు గలతీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటవ వచనము నుండి ప్రారంభం. అటు పిమ్మట పద్నాలుగు సంవత్సరములైన తరువాత నేను తీతును వెంటబెట్టుకుని బర్నబాతో కూడా యెరూషలేమునకు తిరిగి వెళ్ళి తిని. దేవదర్శన ప్రకారమే వెళ్ళి తిని. మరియు నా ప్రయాసము వ్యర్థము వ్యర్థమవునేమో లేక వ్యర్థమైపోయినదేమో అని నేను అన్యజనులలో ప్రకటించుచున్న సువార్తను వారిని ప్రత్యేకముగా ఎన్నికైన వారికి విశదపరిచితిని. అయినను నాతో కూడానున్న తీతు గ్రీసు దేశస్థుడైన అతడు సున్నతి పొందుటకు బలవంత పెట్టబడలేదు. మనలను దాసులుగా చేసుకునవలనని క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్ర్యమును వేగుచూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది. సువార్త సత్యము మీ మధ్యన నిలిచినట్లు మేము వారికి ఒక్క గడియ అయినను లోబడుటకు ఒప్పుకొనలేదు. ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమీ నేర్చుకొనలేదు. వారెంతటి వారైనను నాకు లక్ష్యం లేదు. దేవుడు నరుని వేషము చూడడు. ఆ ఎన్నిక అయిన వారు నాకేమీ ఉపదేశింపలేదు. అయితే సున్నతి పొందిన వారికి బోధించుటకు సువార్త పేతురుకి ఎలాగూ అప్పగింపబడినో అలాగూ సున్నతి పొందని వారికి బోధించుటకై నాకు అప్పగింపబడినని వారు చూచినప్పుడు, అనగా సున్నతి పొందిన వారికి అపోస్తలుడవుటకు పేతురు నాకు సామర్థ్యము కలుగచేసిన వాడే అన్యజనులకు అపోస్తలుడవుటకును నాకును సామర్థ్యము కలుగచేసినని వారు గ్రహించినప్పుడు, స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని, మేము అన్యజనులకును మేము సున్నతి పొందిన వారికిని అపోస్తలులుగా ఉండవలెనని చెప్పి తమతో పాలివారమగుటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి. మేము బీదలను జ్ఞాపకము చేసుకొనవలెనని మాత్రమే వారు కోరిరి. అలాగు చేయుటకు నేనును ఆసక్తి కలిగి ఉంటిని. ఇంతటితో రెండో పాఠం సరే.
ఈ పరిశుద్ధ దినం కొరకు ఏర్పాటు చేయబడిన సువార్త పాఠము చదవబడి.
ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్యభాగము పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం నుండి యాభై రెండవ వచనం వరకున్న వాక్య భాగంను చదువుకుందాము. పరిశుద్ధుడైన మత్తయి రాసిన సువార్త పదమూడవ అధ్యాయము నలభై ఏడవ వచనం నుండి ప్రారంభము. మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది. అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డ వాటిని బయటకు పారవేయుదురు. అలాగే యుగ సమాప్తి యందు జరుగును. దేవదూతలు వచ్చి నీతిమంతులలో నుండి దుష్టులను వేరుపరచి వీరిని అగ్నిగుండములో పడవేయుదురు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయును ఉండును. వీటన్నిటినీ మీరు గ్రహించితిరా అని వారిని అడుగగా వారు గ్రహించితిమనిరి. ఆయన అందువలన పరలోక రాజ్యములో శిష్యుడుగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చు ఇంటి యజమానుని పోలియున్నాడని వారితో చెప్పెను. ఈ మట్టునకు సువార్త భాగము సరి.
ఓ క్రీస్తు స్తోత్రములు, ఓ క్రీస్తు స్తోత్రములు, ఓ క్రీస్తు స్తోత్రములు.
అలాగే నిలుచుండి ముప్పై మూడవ కీర్తన యెహోవా గద్దె ముందట అనే కీర్తన పాడుకుందాం. ముప్పై మూడవ కీర్తన.
యెహోవా గద్దె ముందట జనములారా మ్రొక్కుడి. యెహోవా దేవుడే సుమి, స్తుతింప జంపగతాయే, స్తుతింప జంపగతాయే. యెహోవా.